నమస్తే, నేను క్రాంతి. ప్రస్తుతం మనతో ఒక ముఖ్య అతిథి ఉన్నారు. ఆయన రాజకీయ భీష్ముడు. పంతొమ్మిది వందల అరవై రెండులో సేవాదళ నుంచి మొదలుపెట్టి ఇప్పటి వరకు పట్టిన జెండా మార్చకుండా ఒకే పార్టీలో కొనసాగుతున్న ఆ రాజకీయ నేత vh. కాంగ్రెస్ రాజకీయాల్లో చాలా సీనియర్ ఆయన. ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయాల గురించి, బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ నడుస్తున్న వ్యవహారాల గురించి, ముఖ్యంగా తన రాజకీయ జీవనం గురించి, రాజకీయ పయనం గురించి కొన్ని వివరాలైన అన్నగారి మాటల్లో మనం తెలుసుకుందాం. అన్న నమస్తే. మీరు అన్ని పదవులు అనుభవించారు. ఎమ్మెల్యేగా చేశారు, ఎమ్మెల్సీగా చేశారు, మంత్రిగా చేశారు, యువజన కాంగ్రెస్ అధ్యక్షునిగా పనిచేశారు, పీసీసీ అధ్యక్షుని కూడా పనిచేశారు. కానీ మీకు దక్కకుండా పోయిన, మీకు దగ్గరకు వచ్చి దూరమైన పదవి ఒకటి ఉంది, ముఖ్యమంత్రి పదవి. ఎట్లా ఫీల్ అవుతారు ఆ పదవి దక్కకపోవడాన్ని?
రాజకీయాలలో అప్ డౌన్స్ వస్తాయి.
యా
నాకు ముఖ్యమంత్రి పదవి దగ్గరలో వచ్చి పోయింది, అది అందరికీ తెలుసు. rajiv gandhi నన్ను చేయమని హెచ్కేఎల్ భగత్ ఇన్ఛార్జ్ అని పంపించింది. కానీ వేరియస్ రీజన్లు అప్పుడు నా ఏజ్ వయసు నలభై ఒక్క ఏళ్ళే. కానీ సీనియర్లు అందరూ ఏమనుకున్నారంటే నా కాన్సెప్ట్, నా సోషల్ జస్టిస్. నేను ఎప్పుడైతే పీసీసీ ఎగ్జిక్యూటివ్, ఏ ఎగ్జిక్యూటివ్ కూడా it will take after P C C president అయిన తర్వాత మినిమం నాలుగు నెలలు, ఆరు నెలలు, ఏడాది కూడా అవుతుంది.
ఓకే ఓకే
కానీ rajiv gandhi గారు బతుకున్న ఆయన ఏఐసిసి అధ్యక్షుడుగా ప్రధాని ఉన్న రోజులలో ఒకటే సెకండ్ల నేను ఇచ్చిన లిస్టును అప్రూవల్ చేశాడు విత్ ఇన్ ఫైవ్ మినిట్స్ లోపల.
ఓకే ఓ
అది ఆయన ఆలోచన ఏమిటంటే నా మీద నమ్మిక, హనుమంతరావు న్యాయం చేస్తాడని సీనియర్ నాయకులను కన్సల్ట్ చేయమన్నట్టు చేశాను.
ఓకే
కానీ అందులో నేను ఎక్కువ భాగం అంటే సామాజిక న్యాయం, ఇందిరాగాంధీ ఆలోచనను ఇంప్లిమెంట్ చేయాలనే ఆలోచనతో ఇరవై మూడు జిల్లాలు ఉంటే సగం జిల్లాలలో బీసీ ఎస్సీలకు ఎక్కువ వేయడం జరిగింది.
ఓకే
రాయలసీమ అటువంటి ప్రాంతంలో కూడా నాలుగు జిల్లాలు ఉంటే మూడు జిల్లాలల్లో వీకర్ సెక్షన్కి వేశారు.
ఓకే
ఆడ అందరికీ కొంత బాధ కలిగిందా, లేకుంటే ఈ చిన్న వయసు వాడు వీడు వచ్చేస్తే మరి సీనియర్ల సంగతి ఏమనుకున్నారో తెలియదు.
ఓకే
సరే, ఏదైనా అది తప్పిదారిపోయింది.
అడ్డం కొట్టిరు.
కానీ మళ్ళొకసారి అవకాశం వచ్చిండే.
ఓకే
శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం నుంచి వైజాగ్కి వచ్చాడు. వైజాగ్లో మీటింగ్ అయిపోయింది. ఆయనకి ఇచ్చినటువంటి ఏవైతే వస్తువులు కానీ, సెల్లలు కానీ, షాళ్ళు కానీ అన్నీ నాకే ఇచ్చాడు.
ఓకే
ఇచ్చేమన్నాడు Hanumantharao, after parliament elections I will make you C M అన్నాడు.
ఓకే rajiv gandhi గారు.
కానీ నా దురదృష్టం, ఆ ఆ హెలికాప్టర్ కింగ్ ఎయిర్ చిన్న హెలికాప్టర్ చెడిపోయింది ఉంటే బాగుంటుండే, చెడిపోయిందని తొవ్వలకు వచ్చినాం, మళ్ళీ అది బాగైంది అన్నాడు.
పెరంబూరు.
ఆయన వెళ్ళిపోవడం, ఆయన పోవడం వల్లనే నాకు న్యాయం జరగలే. తర్వాత కూడా నేను ఎన్నడూ కూడా
ఓకే.
ముఖ్యమంత్రి రాలేదని బాధపడలే. ఒక సామాన్య కార్యకర్తగా పనిచేసి ఎక్కడ అన్యాయం జరిగినా, అది హాజీపూర్లో ముగ్గురు అమ్మాయిల మీద రేపు జరిగినా, మర్డర్ జరిగినా అక్కడికి పోయినా, రైతులకు సంఖ్యలు వేస్తే మిర్చి రైతులకు వాళ్ళు ఎంబడి ధర్నా చేసినా వాళ్ళకు సంఖ్యలు వేస్తే మళ్ళీ పోయి ఒక్కొక్కరికి లక్ష రూపాయలు పది మందికి ఇచ్చి వచ్చింది.
అవును. ఓకే.
అదేవిధంగా సిరిసిల్లలో ఎస్సీలకు ఏదైతే టార్చర్ చేశారో దాని మీద కూడా మూడు సార్లు పోయినాను, దానికి మీరా కుమారి కూడా రావడం.
ఓకే.
అదేవిధంగా ఎక్కడ ఏది ఇంటర్మీడియట్ అమ్మాయి, ఒక అమ్మాయికి ఏది ఇంటర్మీడియట్ బోర్డుల తప్పుదారి వల్ల అమ్మాయి ఫెయిల్ అయిపోతే ఏది సెంటిమెంట్గా ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంటే ఆమెకు కూడా పోయి పరిగి దగ్గర ఇవి ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడికి పోతానండి. నేను ఎప్పుడు కూడా రాజకీయాల్లో వస్తాను నేను అనుకోలేదు. ఒక పరిస్థితిలో వచ్చినా ఇందిరాగాంధీని చూసి నేర్చుకున్నా, రాజీవ్ గాంధీని చూసుకుని నేర్చుకున్నా, సంజయ్ గాంధీ ఐదు అంశాల వల్లనే I became very popular. Youth Congress Hanumantharao లేకుంటే హనుమంత్ అన్న అందరి వాడు అనేది ఒక పేరు వచ్చింది, అంతే చాలు నాకు.
హనుమంతరావు. సో మీకు ఇందిరాగాంధీ, సంజయ్ గాంధీ, రాజీవ్ గాంధీ, సోనియా గాంధీ, ఇప్పుడు రాహుల్ గాంధీ, అంటే మొత్తం ఆ గాంధీ కుటుంబానికి మీరు అంటే వీర భక్తుడు అనాలనా, వీర విధేయుడు అనాలనా? hanumanna పేరు ఉంది కాబట్టి.
చూడండి, వాళ్ళు వచ్చిందని కాదు, వాళ్ళ ఆదర్శాలు, వాళ్ళ ఆలోచన. భవనం వెంకటరామరెడ్డి గారు ఉన్నప్పుడు నేను youth Congress president plus M L C ఉన్నా. నన్ను ఏమి మంత్రిగా జాయిన్ కమ్మన్నాడు.
మంత్రి పదవి. అవును.
I refused. నేను I work for party అన్నా. అదే మాట ఏది భవనం వెంకటరామరెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక ఢిల్లీలో సో ఇందిరాగాంధీని పిలిచి ఏది డిన్నర్ ఇచ్చారు.
ఓకే. ఓకే.
ఆ డిన్నర్లో చెప్పాడు, sir I want to take him to the boy to Youth Congress Hanumantharao into cabinet. He refused. అంటే వై అన్న, no no he want to work for party అంటే ఇట్లా కొట్టింది. ఎస్ గుడ్ అన్నది. అంటే పని చేయడంలో ఒక ఆలోచన, కాన్సెప్టు, మన ఆదర్శం ఏమున్నది, మన నాయకుల ఆదర్శం ఏముంది. నేను తప్పనిసరిగా పేదవానికి, ఈవెన్ అగ్రకులాలలో కూడా అన్యాయం జరిగితే అక్కడ కూడా పోతాను నేను. ఓన్లీ నేను కాన్సెప్ట్ అది కాదు, ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ పోతాను, మాట్లాడతాను. అది ఆ కల్చరే. ఇవాళ నేను ఆంధ్రలో పోయినా very popular, Vizag go, East Godavari go, West Godavari go, Hanumantharao గారు వచ్చారండి, హనుమంతరావు గారు వచ్చారండి అంటారు. వాళ్ళు అంత సంతోషపడతారు.
అంటే మీ మీద బీసీ నాయకునిగా లేకపోతే ఒక బీసీ నేతగా ముద్రపడడం వల్లనే కొన్ని పదవులు దూరమైన అనుకోవచ్చా?
చూడండి, నేను ఎప్పుడైతే సెకండ్ టైం నాకు రాజ్యసభ టూ థౌజండ్ ఫైవ్ నుంచి నేను I'm working for O B C M Ps forum.
జనాభా లెక్క ప్రకారంగా we are highest majority.
Okay.
నేను మూడు సార్లు కలిసిన యాజ్ ఓబీసీ ఎంపీ, ఒకసారి నలభై రెండు మంది, ఒకసారి అరవై నాలుగు, ఒకసారి ఎనభై మూడు. ఇ- ఇదే మన నరేంద్ర మోడీ గారిని కలిశాను up to two thousand sixteen దాకా.
ఓకే.
ఎప్పుడు కలిసినా అయ్యా మా జనాభా ఉంది, మాకు ఒక సెపరేట్ మినిస్ట్రీ ఇవ్వాలి, మా మా బడ్జెట్ పెంచాలి, మేము ఓట్లేసే మిషన్లం కాదు, మాకు కూడా అధికారం రావాలన్నది.
ఓకే.
మా వాళ్ళు కూడా అసెంబ్లీ చూడాలి, పార్లమెంట్ చూడాలి, దేశ ఉన్నతిలో మా భాగస్వామి కూడా ఉండాలి అనేది మన కల్చర్.
అవును.
ఆయన ఒక్క పని చేయలే. ఆఖరుకు అయ్యా క్యాస్ట్ వైజ్ సెన్సస్ చేయండి, మా లెక్క అది చేయలే. పోనీ ఒక సెపరేట్ మినిస్ట్రీ అన్న మా బడ్జెట్ మా మా బడ్జెట్ ఉంటుంది. ఇవాళ వ్యవసాయానికి బడ్జెట్ ఉంటుంది, అదేవిధంగా ఫారెస్ట్కు మంచి ఉంటుంది, అడవులల్లో పులులు ఎంత ఉందో లెక్క తెలియదు, కానీ మా బడ్జెట్ ఎందుకు పెంచారు అని అడిగితే కూడా అది కూడా చేయలేదు. కానీ నేను అనేది ఏంది, బేసికల్గా కింది వారికి న్యాయం జరగాలి కదా, అదే ఆలోచన రాహుల్ గాంధీ చేస్తున్నారు.
అవును.
It is ఏమంటారు, ఎక్స్రే అన్నాడు ఆయన. ఎస్సీ ఎస్టీ వాళ్ళు బీసీలలో ఎంతమంది ఉన్నారు కింది స్థాయిలో తెలుసుకోవడానికే కన్యాకుమారి నుంచి కశ్మీర్ నడిచిన తర్వాత ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. No, he studied everybody. ఆయన అన్నాడు, we come to the power, will conduct caste wise census అన్నాడు.
Okay.
ఇది ఎప్పుడో నైన్టీన్ ఎయిటీ వన్లో అయింది.
ఓకే.
దాన్ని చేయాలని ఇవాళ అన్న తర్వాత అందరూ బీసీ బీసీ అంటున్నారు. కానీ నేనేమంటున్నా, ఇవాళ ఒకటి మాత్రం నేను అప్రిషియేట్ చేస్తాను రేవంత్ రెడ్డి గారిని. ఎప్పుడైతే రాహుల్ గాంధీ గారు అన్నారో ఆ తర్వాత ఆయన కూడా ఇమీడియట్గా రేపు అసెంబ్లీలో బిల్లు పెట్టి క్యాస్ట్ వైజ్ సెన్సస్ చేస్తా అన్నాడు. అది ఎందుకంటే నాయకుడు చెప్పినట్టు. అదేవిధంగా సిక్స్ డిక్లరేషన్ ఎందుకు అప్రిషియేట్ చేస్తున్నా? ఎవరైనా అన్నారా? వాళ్ళు అన్నారు ఇంటికో ఉద్యోగం అన్నారు, మూడు ఎకరాల భూమి అన్నాడు, హరిజన్ ముఖ్యమంత్రి అన్నాడు. పదేళ్లలో ఏం చేయలే మీరు. ఇవాళ వన్ మంత్ కూడా కాకముందే అప్పుడే క్రిటిసైజ్ చేస్తున్నారు. ఇది న్యాయం కాదు. మేము పదేళ్ళు ఓపిక పట్టి ఉన్నాం కదా బాబు, మీరెందుకు పట్టారు? పది రోజులు చూడు మేము చూసేస్తాం, మేము పేరు ఒకటంటే ప్రభుత్వాన్ని కూలగొడతాడు.
ప్రభుత్వాన్ని కూలుస్తామంటారు కదా.
This is not correct అండి.
Okay.
As a senior leader Congress culture ఏది, మా కల్చర్ ఇది కాదు.
Okay.
పడగొట్టడం తిట్టడం ఇది కల్చర్ కాదు.
ఓకే.
ప్రజలు మీకు తిరస్కరించారు, ఎందుకు తిరస్కరించారో విశ్లేషణ జరగాలి. వాట్ ఏం మనం పొరపాటు చేసినావురా, ఎందుకు మనం ప్రజలు చేసినారు? నువ్వు ఇచ్చినావు దళిత బంధు ఇచ్చినావు, ఏది రైతు బంధు ఇచ్చినా కూడా ఏది డబుల్ బెడ్రూమ్ కూడా సరిగ్గా ఎక్కువ. కానీ ప్రజలు ఎందుకు వ్యతిరేకం చేసినారు? ఏడోనో ఒక పొరపాటు జరిగింది.
మాది ఎందుకు నమ్మిండ్రంటే సోనియా గాంధీ గారు ఎప్పుడైతే పన్నెండు వందల మంది బలిదానం చేసిండ్రో, సెల్ఫ్ రెస్పెక్ట్, మా కాళ్ళ మీద మేము ఒక దీపం చేయం, తెలంగాణ ప్రజలు ఒకటి పీచబడుకునేది కాదు, నిజాం వ్యతిరేకంగా కొట్లాడిండ్రు. కనుక మేము కూడా అదే ఫైట్, మా మా బతుకు మేము బతుకుతామా, మీ పెత్తనం ఏందన్నాం, బలిదానం చేసిర్రు పిల్లలు. ఇవాళ అందుగురించే సోనియా గాంధీ ఇచ్చిన మాట నిలబెట్టుకున్న తెలంగాణ. నువ్వేమన్నావు? ఏ దినమైతే తెలంగాణ ఇస్తుందో అమ్మా నీ కాళ్ళు కడిగి నెత్తి మీద పోసుకుంటాను.
పార్టీని విలీనం చేస్తాను.
అంతవరకు కాదు, ఇంకోటి అన్నాడు ఆయన, నేను హరిజన్, I want to make a C M అన్నాడు.
అవును.
ఇవాళ నువ్వు హరిజన్ చేయలే, మూడు ఎకరాల భూములు ఇవ్వలే, ఏది టూ బెడ్రూమ్ ఎవరికి సరిగ్గా రాలేదు. అన్నిటికంటే ముఖ్యంగా ఇచ్చిన భూములు కూడా నువ్వు తీసేసుకుంటున్నావు. ఇందిరాగాంధీ ఇచ్చింది అసైన్ ల్యాండ్ తీసుకున్నావు, దున్నేవాడికి ఇచ్చిన భూమి తీసుకున్నావు.
రేవంత్ రెడ్డిని ఫస్ట్ పీసీసీ ప్రెసిడెంట్ చేసినప్పుడు మీరు కొత్త వాళ్లకు, బయటి నుంచి వచ్చిన వాళ్ళకి ఎట్లా వస్తారని మీరు క్వశ్చన్ చేశారు.
అది అది ఎప్పుడైంది? ఆయన రాకముందు మాట్లాడిన.
ఓకే.
ఎప్పుడైతే సోనియా గాంధీ, ఎందుకంటే మేము లేమా కొత్త వాళ్ళకి ఎట్టిస్తుందని నా argument. When we are working for for several years, ఈడ లేరా అనేది మా ఉద్దేశం. కానీ ఆయన వేరే పార్టీలకు వెళ్ళి ఎందుకు వచ్చిండ్రు, ఆయనకి ఎందుకు ఇస్తారని అన్నది నిజమే.
అవును
కానీ ఎప్పుడైతే సోనియా గాంధీ అపాయింట్ చేసిందో, she my leader, I respect my leader.
అవును
ఆనాడు నుంచి చెప్పినా ఏది మేడ్చల్ మీటింగ్లో, ఏ రేవంత్ రెడ్డి ఇవాళ నుంచి మా లీడర్ అపాయింట్ చేసి there is no question, today onwards I support అన్నా, ఇవాళ దానిక సపోర్ట్, రేపు కూడా సపోర్ట్ చేస్తా.
అవును కలిసి పని.
That is my, నేను డబల్ గేమ్ ఆడ, ఏది ఉన్నా సూటిగా మాట్లాడతా, తెలుసుకుంటా.
అవును.
ఆయన కూడా ఈ ఆయన వచ్చిన తర్వాత కాంగ్రెస్ ఊపు వచ్చిందా లేదా, కష్టపడ్డా లేదా, డబ్బులు ఎక్కడికి వెళ్ళి తెచ్చిండో తెలియదు, కానీ అన్ని మీటింగ్లు ఆయనే పెట్టిండు.
ఓకే.
కనుక ఆయన ముఖ్యమంత్రి పదవి ఏదైతే ఎలక్షన్ల రిజల్ట్ రాగానే who will be the chief minister అని అడిగిండ్రు.
ఓకే.
ఎవ్రీబడి వాజ్ రన్నింగ్ కదా. అప్పుడు పేపర్లో వచ్చి ఐదారు పేర్లు వచ్చినాయి. ఎవరు జగ్గారెడ్డి అన్నాడు, ఎవరు ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నాడు, కోమటి అందరు క్లెయిమ్ చేసిండు కదా.
రాజీనామా చేశారు. అవును అవును.
కానీ నేను ఒక్కటే అన్న, కష్టపడిన వానికి ఇవ్వాలి.
ఓకే.
అరెవరు అన్నాడు, ఎస్ రేవంత్ రెడ్డి అని చెప్పిన. అదే మాట రాహుల్ గాంధీ గారు చెప్పారు, చేశారు. నేను ఎవరికి వ్యతిరేకం కాదు, but according to the accountability who has worked for party, so వాళ్ళని నేను గమనిస్తా. అందులో ఎస్సీ లేదు, బీసీ లేదు.
అవును.
న్యాయంగా ఎవడైతే, నేను ఆడ కూడా ఎస్సీ బీసీ అంటే అనుకో, మళ్ళీ నా క్యారెక్టర్ దెబ్బతింటే పంజా అరే చూడు హనుమంతరావు ఎంతసేపటి వీకర్ సెక్షన్ అంటాడు, రెడ్డికి బలం ఉన్నా చెప్పలేదని చెడ్డ పేరు నాకెందుకు?
ఎవరు కష్టపడతారో వాళ్ళకు. అవును
అందులో పని చేసిండు, నా కళ్ళ ముందు చేసిండు, ఎన్ని మీటింగులు పెట్టిండు.
అవును.
అదేవిధంగా ఏది సిడబ్ల్యూసి మీటింగ్ పెట్టిండు, సోనియా గాంధీ తుక్కుగూడలో ఐదారు లక్షల మందిని మొబిలైజ్ చేసిండు. ఎవరిదండి? ఏ నాయకుడు వేరేవాడు ఎవరు చేయలే.
అతనే one man show to be frank. Rahul Gandhi Kanyakumari నుంచి కదిలిన దానిక నా వేరే వాళ్ళు ఎవడు ఇచ్చిండో నాకైతే తెలియదు కదా, అతను కష్టపడ్డాడు, అతను రాహుల్ గాంధీ ప్రోగ్రెస్ కనుక నేను న్యాయం మాట్లాడతా. నేను ఎవరైనా నాకేదో సొంతం ఉన్నదని బ్యాలెన్స్, ఎందుకని ఇన్ని రోజులు నేను అట్లనే ఉన్నా, ఎవడు పని చేసిండో వాళ్ళని పైకి తెచ్చిన తర్వాత వాళ్ళు నాతో దూరం ఇక ఇస్తే ఇచ్చుకొని అది వాళ్ళ వాళ్ళ కల్చర్.
హ్యాండ్ ఇచ్చిర్రు.
ఎవడన్నా ఇవ్వాలనుకుంటే నేను ఇందిరా విజయరథం మీద తిరిగినప్పుడు అప్పుడు డబ్బులు లేవు కదా. N T Rama Rao very far eighty seven to eighty nine Rajiv Gandhi గారు నాకు రథం ఇప్పించిండు. ఇందిరా విజయరథం తిరిగితే అందరు నవ్విండ్రు. కానీ రాను రాను దానికి క్రేజీ పెరిగింది.
ఓకే
అక్కడ కూడా నేనేం చేసినా ఎవడు పని చేస్తే వాళ్ళకి ఇవ్వాలన్న ఎంతమంది లీడర్లను తయారు చేసిండండి.
ఓకే
రాజశేఖర్ వ్యతిరేకంగా ముప్పై మంది ఎంపీలు సంతకాలు చేసిండ్రు.
మీరు P C C.
Is a fractionist leader, we should not do it అన్నారు.
Okay ఓకే
కానీ నేను చెప్పిన, no sir, this time you make him is young boy, అతను డైనమిక్ ఉన్నాడు. What about you sir, I can, you are there, I can come any time, but you do it because నా దగ్గర డబ్బులు లేవు.
okay
నేను ఏఐసిసి దాన్ని ప్రతి నెల వచ్చి నేనే అడగాలి సార్, ఈయన చేయండి అన్నా చేయించిన.
అడగలేము కదా.
అదేవిధంగా ఎన్ జనార్దన్ రెడ్డి ఆయన ఇందిరాభవన్ కట్టించినప్పుడు ఎవరు పీసీసీ అన్నారు, నేను ఆయనకు కూడా సాయం చేసిన.
నెల్లూరులో చేశారు కదా.
ఎం సత్యనారాయణరావు చేసిన, ఎవరిని చేయలేదండి.
ఓకే.
కానీ నాకు ఒక చెడ్డ ఇది పేరు ఏంటంటే, హే హనుమంతరావు అంటే ఏడా అంటే రెడ్డి రాబాయ్, రాజశేఖర్ చేసిన, చిన్నారెడ్డిని చేసిన, జనార్దన్ రెడ్డిని చేసిన, సుధాకర్ రెడ్డి ఇప్పుడు అందులో పోయిండు కదా, అతన్ని కూడా నేనే, ఎవరిని చేయలేదు.
అవును అవును.
ఎవడు టాలెంట్ ఉంటే అలా చేస్తామండి.
అవును.
కానీ దాంతోపాటు వీకర్ సెక్షన్ కూడా పైకి తెచ్చి ఎంతోమందిని చేసిన.
ఓకే
రఘువీరారెడ్డి నేను ఉన్నప్పుడు డీసీసీ ప్రెసిడెంట్ చేసిన, Sattibabu was youth Congress Vijaya Vizianagaram president.
okay.
ఆ లెక్క చెప్పాలంటే చాలామంది ఉన్నారు.
కానీ
కొందరు కొందరు అయినాక వాళ్ళలో ఆలోచన మొదలు సాక్రిఫైస్ నేచర్ కాదు అది. అరే మనమే ఉండాలి అనొద్దు, మనం అనొద్దు, మన పార్టీ. నేను మనం అని ఎప్పుడన్నా మనము కాదు అందరము. అందుగురించే హనుమంతన్న అందరి వాడు అయింది అనేది నా ఉద్దేశం.
ఓకే ఓకే అయితే మీరు మీరు యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు మీ టీంలో మీ టీంలో చంద్రబాబు నాయుడు, కేసీఆర్ వీళ్ళు కూడా మీకు ఉపాధ్యక్షులుగా ఉన్నారు. కానీ వాళ్ళు సీఎంలు అయ్యారు.
చూడండి యువజన కాంగ్రెస్ చూడండి, అలా అదృష్టం. కేసీఆర్ నా దాంట్లో ఉన్నాడు. నేను యూత్ కాంగ్రెస్ జనరల్స్ ఉన్నప్పుడు మా అదేదో ఆయన తిరుపతి పక్కకు ఉన్నటువంటి ఏదో మంగ ఏదో ఉన్న అక్కడ ఓన్లీ ఆర్గనైజింగ్ సెక్రటరీ ఉండే.
అవును, చంద్రబాబు, చంద్రగిరి చంద్రగిరి అవును అవును.
కానీ అతన్ని నేను వైస్ ప్రెసిడెంట్ చేసినాం, ఈయనను కూడా వైస్ ప్రెసిడెంట్ చేసిన ఇద్దరు అదృష్టం బాగుంది.
కేసీఆర్ కూడా వైస్ ప్రెసిడెంట్.
ఇది నాకు వచ్చింది కదా, నాకు రాలేదని నేను బాధపడొద్దు, వచ్చింది.
అవును, వచ్చింది, రాత లేదా?
బట్ మన లక్ లేదు. ఏదో కానీ అదృష్టం కలిసి రావాలి కదా. ఇవాళ మన రేవంత్ రెడ్డి చూడు, నాలుగు నెలల్లో నాలుగేళ్లలో ఈ was the chief minister, worked hard, వచ్చిండా లేదా?
అవును, వచ్చింది.
టైం కూడా కలిసి వచ్చింది ఆయనకు.
అవును.
పదేళ్లలో వీళ్ళ వ్యతిరేకం ఆయనను ఎక్స్పోజ్ చేసిండు, ప్రభుత్వాన్ని ఎక్స్పోజ్ చేసిండు, మీటింగ్లు పెట్టిండు, ఆరు డిక్లరేషన్ సోనియా గాంధీ ఇచ్చింది నమ్మిండ్రు. ఎందుకంటే సోనియా గాంధీ ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుందని చేసిందా లేదా? So that's way. So time వస్తుంది రాదు.
అయితే అన్న, మీరు మంత్రి పదవి వద్దనుకున్నారు రెండు సార్లు, రాజ్యసభ కూడా వద్దనుకున్నారు, పార్టీ పదవే కావాలనుకున్నారు. అంటే పదవులు వద్దనుకున్న మీరు మళ్ళీ ఇప్పుడు ఒక ఎంపీ టికెట్ కోసం దరఖాస్తు చేసి అడగడం.
చూడండి, పదవులు కాదు, నాకు టూ థౌజండ్ ఎయిట్లో సోనియా గాంధీ నన్ను మంత్రి చేయాలని చూసింది, పేరు వచ్చింది. కానీ ఫైనల్ దెబ్బ ఎవరు కొట్టిరు? మరి ఆయన తప్పేం కాదు, కేవీపీ రామచంద్రరావు చెప్పి నన్ను అహ్మద్ పటేల్ బెదిరించి, లేకుంటే అప్పుడే అయిపోతుంది నేను క్యాబినెట్లో.
వైఎస్ కేంద్ర మంత్రి అవకాశం. ఓహో, సెంట్రల్ మినిస్టర్ అయిపోతుండే.
అది క్యాబినెట్ పోయింది, ఇది ముఖ్యమంత్రి. ఏదైనా ఇవాళ పబ్లిక్ లైఫ్లో ఉన్న డబ్బు సంపాదించలే, కానీ పేరు సంపాదించ.
ఓకే.
ఏడవైనా ప్రజల అభిమానం ఉన్నది. చూడండి, నాకు సెక్యూరిటీ ఉందా చెప్పు, నా సెక్యూరిటీ కూడా విత్డ్రా చేసిండు.
అవును,
నేను అడుగు ఒకసారి అడిగి చూసిన, ఇయ్యనంటే అయిపోయాయి.
అంతే
ఏమంటే ఆయ్ పోలీస్ ఆఫీసర్లు అన్నవారు నువ్వేనండి, నువ్వు అందరి ఎవరు, నువ్వు మచ్చలేని లీడరు, నిన్ను ఎవడు. నిజమే, ఎక్కడికి పోయినా దిగంగానే మంది. నేను పది కార్లల్లో పోను, ఒకటే కారు, డ్రైవరు ఎవడంటే పక్కకు ఫోన్లో అంతే.
అంతే.
ఏడికి పోయినా దిగంగానే అరే హనుమంతరావు గారు వచ్చిందంటే రోడ్డు మీద నిలబడితే పది మంది వస్తారు. అరే హనుమంతరావు బండి కావాలని అన్న కారు లెక్క అంటారు. అంటే that is the bank balance. అదే ప్రజల బ్యాంక్ బ్యాలెన్సే నాది, పేదవారి బ్యాంక్ బ్యాలెన్సే నాది అనేది నా ఉద్దేశం.
అంటే ఇప్పుడు ఖమ్మం నుంచి టికెట్ అడగడానికి ప్రత్యేక కారణం ఉందా? రెండు వేల పంతొమ్మిదిలో కూడా అడిగారు, మీకు టికెట్ రాలేదు అప్పుడు. మళ్ళీ ఇప్పుడు ఖమ్మంని క్లెయిమ్ చేస్తున్నారు.
చూడండి, రెండు వందల పంతొమ్మిదిలో నేను మొదటి నుంచి, ఎందుకంటే సంజయ్ గాంధీ ఉన్నప్పుడు కొత్తగూడెంలో బ్లాక్ లెవెల్ కాంగ్రెస్ పెట్టాను.
ఇంతకుముందు కూడా అడిగారు. ఓకే ఓకే.
అప్పటి నుంచి నాకు అక్కడ ఇంట్రెస్ట్. తర్వాత వేరియస్ రీజన్ల రంగయ్య నాయుడు పోయిండు, ఆయన పోయిండు, నేనే కదా రంగయ్య నాయుడుకు పీసీసీ ప్రెసిడెంట్ ఇచ్చిన. అదేవిధంగా మా నాదెల్ల భాస్కర్రావు పోయిండు, అవుట్ సైడర్సే పోతున్నారు. కనుక నాకు కూడా ఇంట్రెస్ట్ ఏంటంటే రాజు rajiv gandhi ప్రధానమంత్రి ఉన్నప్పుడు రెండు సార్లు పోయినా, ఎన్టీ రామారావు వద్ద చీఫ్ మినిస్టర్, వెంగళరావు వద్ద పీసీసీ, ట్రైబల్ ఏరియాలో తిరిగినా ఫ్లడ్ ఎఫెక్టెడ్ కనుక అక్కడ ప్రజలందరూ కోరుతున్నారు ఈసారి రమ్మన్నారు. అప్పటి నుంచి ఆడ rajiv gandhi స్టాచ్యూ పెట్టింది నేనే, ఇదే మల్లికార్జున్ ఖర్గే తోటి ఇనాగ్రేషన్ చేయించిన. అప్పటి నుంచి అదే కాకుండా లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి I make up my mind. అందుగురించే నేను అసెంబ్లీ టికెట్ వద్దన్నా, ఇది లక్ష్మణ్ యాదవ్ గీమన్నా సరే వేరియస్ రీజన్లు రాలేదు అది అనుకో.
ఓకే.
పాయింట్ ఏంటంటే అందరు కూడా తప్పనిసరిగా వస్తుందని అనుకున్నాడు. టూ థౌజండ్ నేను ఫస్ట్ అప్లికేషన్ పెట్టిన అప్లికేషన్ అవునా రేణుకా చౌదరి గారు పెట్టలేదంటారు, అది నిజమైతే నాకు తెలియదు, కానీ ఆమెకి ఇచ్చిండ్రు, ఓడిపోయింది. కనుక నేనేమనుకుంటా, ఆమె కూడా ఏమన్నది, ఆమె తప్పు మాట్లాడు, హనుమంతరావు ఇస్తే నాకు అభ్యంతరం లేదన్నది ఆమె.
ఓకే.
కనుక వస్తుందని అనుకున్నా. ఇక నేను ఆ డీటెయిల్లో పోలేదు, ఏమైంది ఏం కథ నేను చెప్ప, ఎందుకంటే పార్టీకి నష్టమవుతుంది, అంటే నా పర్సనాలిటీ కూడా దెబ్బతింటుంది కదా వేరియస్ రీజన్లు. సరే ఇప్పుడు నేను అడుగుతున్నా
అయితే మీరు చాలాసార్లు అడిగి మిస్ అయినది సికింద్రాబాద్ ఉంది. సికింద్రాబాదు ఎంపీ స్థానం కావాలని కూడా ముందు నుంచి అడుగుతున్నారు, శివశంకర్ టైం నుంచి. మిస్ అయింది మీకు, మోసం జరిగింది. హైదరాబాద్లో పోటీ చేసిరు, ఓడిపోయారు. అంటే సికింద్రాబాద్ను ఇప్పుడు ఎందుకు వద్దనుకుంటున్నారు?
చూడండి, సికింద్రాబాద్ ఆ రూపంలో ఉండు, ఇప్పుడు ఏందో పరిస్థితి. నేను మొదటి లాస్ట్ టైం కూడా నేను నిజామాబాద్ అడిగిన, నాకు ఇయ్యలే. మళ్ళీ నేను ఇప్పుడు చేంజ్ చేస్తాను అనుకో, ఏదో ఒక దాని మీద ఉండాలండి. ఇక్కడికి వెళ్ళి ఆడ ఆడ కాలు ఈడ పెట్ట, అక్కడ నా అభిమానులు ఉన్నారు, బెరుకు మా బీసీలు ఎక్కువ ఉన్నారు, మా కమ్యూనిటీ వాళ్ళు లక్ష ఎనభై వేల మంది ఓట్లు ఉన్నారు, వాళ్ళందరూ రమ్మంటున్నారు. ఎందుకంటే అర్ధరాత్రి పిలుస్తాం పలికేటోడు, ఎక్కడ అన్యాయం జరుగుతుందో వాళ్ళే. ఈవెన్ కమ్మాస్ కూడా హనుమంతరావు మంచోడా, ఈవెన్ రెడ్డిస్ అంటున్నారు. నేనేమో ఏమన్నా ముక్కుసూటిగా మాట్లాడతాడు కానీ మనసులో ఏది పెట్టుకోడు, మనం ఏది పోతే సాయం చేస్తాడు అనే కల్చర్ నాది. కాబట్టి అక్కడ రైతులకు సంఖ్యలు వేసిన ఇచ్చినా కానీ, అక్కడ ఏదో ఒక ఫారెస్ట్ ఆఫీసర్ చంపినప్పుడు కూడా పోయినా ఇంటికి పోయి యాభై ఇచ్చి వచ్చిన ఏదో ఒకటి. నాదేంటంటే పేపర్ చూసి చదువుతూనే ఏడు అన్యాయం జరిగింది అనగానే ఇమీడియట్గా పోతా. I'm the first person before government పోకముందు పోతా. పోతే ఏంది, ఒక అభిమానం పెరుగుతుంది, ధైర్యం. అరే ఓ పెద్ద అయినా అంత దూరంకి వెళ్ళి వచ్చిండ్రా అని వాళ్ళకు ఒక మనోభావం. అరే ఎవడు రాకపోతే ఎవడు అడుగుతలేడా అంటారా లేదా? కనుక ఆ నే ఆ నేచర్ నాకు ఉన్నదనేదే నా ఉద్దేశం.
మొన్నటి ఇరవై మూడు ఎన్నికల్లో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. కానీ ఇప్పుడు జరుగుతున్న ప్రచారం ఒక ఆరు నెలల్లో ప్రభుత్వాన్ని కూలుస్తాం అని డైరెక్ట్ బీఆర్ఎస్ ప్రకటిస్తుంది. అంటే హరీష్ రావు చేస్తున్న విమర్శల్ని కానీ, కేటీఆర్ చేస్తున్న విమర్శల్ని కానీ మీరు ఎట్లా చూస్తారు?
ఇక దీనికి జవాబు ఒక్కడే చెప్తా, ఒక లేమన్ చదువుకున్నోడు, చదువుకున్న లేకున్నా బర్రెలు కాసేటోడు కూడా ఈ మాట మాట్లాడాడు. బర్రెలు కాస్తాడు కదా, ప్రభుత్వం ఎట్లా కూలుతుందని చెప్తున్నాడు. అరే మొన్ననే వచ్చింది, ఎవడన్నా అడిగిండు అనుకో, ఏమరా ఏ ఎట్లా వస్తుందా, మొన్ననే గెలిచిండు కదా, ఆరు నెలలు ఎట్లా ప్రభుత్వం పడిపోతుంది, ఐదేళ్ళు ఉంటుందని వాడు అంటుంటే వీళ్ళేమో కూలిపోతుంది, ఇక తేలిపోతుంది అని. ఇది డెస్పరేట్.
ఓకే ఓకే
దెబ్బతిన్నోడు వానికి ఏం అర్థం కాదు. ఎవడన్నా దన్ను అని కొట్టిండు అనుకో తిరుగుతుంటారు, అట్లున్నది అలా పని. కనుక ఏదన్నా మాట్లాడగలుగుతారు కానీ ఇది కల్చర్ కాదు. పాత రోజులలో నువ్వు ఏదన్నా నమ్మిండ్రా బాబు, రేపే పడిపోతుంది, ఎల్లుండే పడిపోతుంది, ఇక అడ్రస్ ఉండదు, ఇక పోవడం పోవడం జైలుకు పంపి, ఏంది గురు ఇది? This is not correct. ఇది మంచిది కాదు.
ఓకే.
పాలిటిక్స్ బికేమ్ ఏ బిజినెస్, పెట్టుబడి.
అవును.
సారా దుకాణాలు వాడినట్టు బట్టల దుకాణం ఫ్యాక్టరీ పెట్టినట్టు అనుకుంటున్నారు. That is not correct. We came to the help for the people.
Okay.
సాయం చేయమను. దేవుడు ఏడున్నాడు, ఆడనే ఉన్నాడు, ఎవరికి సాయం చేస్తాడు? మాధవ సేవే మానవ సేవ అన్నారా లేదా? అది మర్చిపోతున్నారు. ఆ కల్చర్ రావాలనేది ఫ్యూచర్లో నా కోరిక అంతే.
ఇరిగేషన్ ప్రాజెక్టులలో రాష్ట్రంలో పదేళ్లలో విపరీతమైన అవినీతి జరిగింది. ఆ అవినీతి వల్లనే కాళేశ్వరం దెబ్బతిన్నది అన్న విమర్శ ఉంది.
చూడండి, ఇంతకంటే ఏం చే నాగార్జున గారు ఎప్పుడు కట్టించారు? మేము కాలేజీలో చదివేటప్పుడు కట్టి సంజీవ రెడ్డి వచ్చింది తెలుసు మాకు.
ఓకే.
కాలేజీ చదువుతారు ఏది హై స్కూల్ ఉన్నప్పుడు.
ఓకే.
శ్రీరామ్ సాగర్ కట్టించిండ్రు, ఏది పండిట్ జవహర్లాల్ నెహ్రూ ఉన్నప్పుడు ఉన్నప్పుడు జవహర్లాల్ నెహ్రూ కూడా.
అవును.
అరే అలాంటి ప్రాజెక్టులు ఇప్పటిదాకా లీకేజ్ లేదు, వాటర్ ఏడ ఇది కదలిక లేదు. అరే నువ్వు మూడేళ్ల లోపల కట్టించిందే అది లీకేజ్ అంటే ఒప్పుకుంటా, కుంగిపోవడం ఏందిరా బాబు? నేనైతే తినలే. ఎవడన్నా సామాన్యుడు పేద రైతు ఒక ఇల్లు కట్టుకున్నా, ఒక ఎస్సీ కానీ ఒక బీసీ కానీ ఒక మైనార్టీ కట్టుకుంటే జమీన్ మే క్యా హై, ఓ సర్వే అవుతుందా లేదా? రాళ్ళు ఉన్నాయా, రప్పలు ఉన్నాయా, నీళ్లు ఉన్నాయా? వీడు ఇంత పెద్ద ప్రాజెక్టు కడితే లోపం ఏడ కనిపించిందంటే ఏ ప్రాజెక్టు కూడా లీకేజ్ తోటి అవుతుంది, ఫ్లడ్ ఫోర్. ఇది లీకేజ్ కాదు, కిందికి పోయిందా, ఇది ఎక్కడ పని ఇల్లు అది కూల్ కాదు కాదు, కింద మట్టి చూడలే, నీళ్లు చూడలే, రాయి చూడలే, కుంగిపోయిందంటే ఎవడేకన్నా ఇల్లు కట్టుకునేటోడు మొదలు భూమిని చూస్తాడు రా బాబు. ఇంత పెద్ద ప్రాజెక్టు కడితే అసలు కిందనే చూడలే మీరు, దెబ్బ దెబ్బ కట్టాలి కదా. అట్లా సిమెంట్ వేసిర్రా, ఉసుకేసిర్రా, మట్టి వేసిర్రా తెలియదు కదా.
ఓకే.
అందుగురించే ఇంత పెద్ద నేరం ఎక్కడ జరగలేదు. ఇవాళ డాక్టర్ నంగల్ మహేష్ ఎప్పుడు కట్టింది కదా, కూలిపోయిందా ఎప్పుడన్నా? లేక కుంగిపోయిందా? లీకేజ్ అయిందా? నాగార్జున సాగర్ లీకేజ్ అయిందా? ఎస్ఆర్ఎం శ్రీరామ్ సాగర్ అయిందా? మా నర్సారెడ్డి గారిని చూసిన నేను, జవహర్లాల్ నెహ్రూ వచ్చినప్పుడు నర్సారెడ్డి గారు వాజ్ there.
Okay.
కనుక నేను అనేది ఏంటంటే ఇది తప్పనిసరిగా అన్యాయం చేసిర్రు, ప్రజల డబ్బు వేస్ట్ చేసిర్రు, తొందరపాటు తొందరగా పేరు తెచ్చుకోవాలి కదా.
ఓకే.
కాళేశ్వరం కాళేశ్వరం అంబేద్కర్ పేరు తీసేసిన కాళేశ్వరం కాళేశ్వరం పెట్టిన పెడితే నువ్వు కాళేశ్వరం దేవుని పేరు పెట్టినా కుంగిపోతాడు. దేవుడు కూడా ఏమరా నా పేరు బద్నాం చేస్తున్నావురా, తిన్నది మీరు కాళేశ్వరం, నా నాకు చెడ్డ పేరు ఆయన మీదకెళ్ళి అంటు అనుకుంటుండొచ్చు, అరే they are using my name and they are spoiling my name అనుకుంటారు లేదా? అలాంటి పరిస్థితి ఉన్నదనేది నా ఉద్దేశం.
సో ఈ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మీకు ఖచ్చితంగా టికెట్ వస్తుందని, లేదంటే గెలుస్తామన్న ఆశాభావం మీకుందా? అండ్ ఎందుకంటే మీరు డబ్బులు లేవు నా దగ్గర, నేను డబ్బులు సంపాదించుకోలేదన్నారు.
చూడండి,
ఇవాళ ఎన్నికలు గెలవాలంటే డబ్బులు అవసరమైన పరిస్థితి కదా.
వాళ్ళకు అన్ని ఇప్పుడు మైనస్ ఉన్నాయండి. దళిత బంధులో మైనస్ అయింది.
ఓకే.
అదేవిధంగా ఇంటి పేదోడు కూడా ఏమైంది, నువ్వు చూడు, ఇందిరాగాంధీ అప్పుడు వెయ్యి చీరలు పంచుతాం, చీర దొరికినామే ఇంట్లో పోయి వండుకుంటుంది, చీర దొరకని ఎవడిచ్చిండ్రానిక బూతులే తిడుతుందా లేదా? ఈడ అదే అవుతుంది. ఎవరికి దొరికిన ఇంటి పక్క వాళ్ళకి దొరికే ఈమె దొరకకపోయారు ఊరుకుంటుందా?
ఓకే.
అందనే ఆయన ఫెయిలియర్. ఇంకోటి నా ఉద్దేశంలో ఇప్పటికన్నా రేవంత్ రెడ్డి ఆలోచన చేయాలి, ఈ దళిత ఏది రైతు బంధు అనేది కొంతమందికే రావాలండి, నిరుపేదలకు.
ఓకే.
ఐదు ఎకరాలు, అరే యాభై ఎకరాలు వాడు తీసుకుంటాక ఇక ఇదేం రైతు బంధే? అరే వాడు వ్యవసాయమే చేస్తాడు. నా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, అడిగిన వానికి ఇరవై ఎకరాలు ఉండే. నేను పోయి ఎందుకు అరే ఏమిటా నీ భూమి ఏం అన్ని చెట్లు ఉంటున్నాయి, ఏం లేదు వ్యవసాయం. ఏమిరా అంటే వ్యవసాయం ఏం ఏం మాట్లాడితేవే, వ్యవసాయం చేస్తే ఏం మిగులుతుంది? ఇరవై ఎకరాలు ఎంతో నెలకు రెండు పంటలకు వస్తుంది చాలు నాకు అంటున్నాడు.
అంతే.
అంటే పెద్ద పెద్ద భూస్వాములు యాభై ఎకరాలు ఫామ్ హౌజులు ఉన్న వాళ్ళకి ఇస్తే ఏం లాభం అండి? రేవంత్ రెడ్డి గారు ఇంట్లో కూడా మార్పు చేయాలి. ఎందుకంటే
సో అంటే రేపు కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది, బీజేపీని ఓడగొడుతుందన్న విశ్వాసంతో ఉందా మీరు?
నూటికి నూరు రూపాయలు అండి ఆయన తిరిగే తీరు ప్రజలలో ఎవరైనా అనుకున్నారా?
ఓకే.
ఇక్కడ ప్రభుత్వం కేసీఆర్ ఏ ఉంటాడని అనుకున్నారా లేదా? అగో ఆ దిమ్మ తిరిగిపోయి దెబ్బ పడంగా అందరు పరిచయం. ఈ రోజు కూడా అట్లనే అవుతుందో అంటున్నా. ఎన్ని చెప్పు, he has not done anything. మణిపూర్లో ఏమవుతుంది? ఒక రోజైనా పోయిందా ప్రధానమంత్రి? ఆడవాళ్ళను నేకడు నడిపిస్తే అడిగేటోడు లేడు.
ఓకే.
అది కూడా పది రోజుల తర్వాత తెలిసింది. అంత సీక్రెట్ పెట్టినావు. ఇవాళ కూడా మర్డర్స్ జరుగుతున్నాయి. నువ్వు లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయవు, ఒకసారి పోవు. ఎలక్షన్ల మీద ఉన్న ప్రేమ ప్రజల మీద లేదు. నువ్వు ఎట్లేస్తారా ఓటు? ఏం గుద్దుకుంటావా?
ఓకే.
ఏదైనా ఆయన వన్ సైడు, ఆయన చేతిలో ఏం లేదు. నాగ్పూర్కి వెళ్ళి ఇన్స్ట్రక్షన్ వస్తేనే పనిచేస్తాడు. నన్ను అన్నాడు కదా సోనియా గాంధీ రిమోట్, నీదే రిమోట్ రా బాబు, నీది కూడా నాగ్పూరే కదా చెప్పు.
ఆర్ఎస్ఎస్ ఆఫీస్. ఓకే.
వేరికే మాట్లాడతారు వీళ్ళు, వీళ్ళు ఏం చెయ్యరు రాసి పెట్టుకో. పాపం మొన్నటిదానికి ఆయన ఉండే ఎవరు బండి సంజయ్, ఎందుకు తీసిండ్రా పోయి చెప్పు, నాకు అర్థం కాదు. అంటే ఒక బీసీ ఉండొద్దా?
పెరిగిండు. వచ్చినాక ఇవాళ రేవంత్ రెడ్డి ఆయన కూడా బాగా తిరిగిండు, సడన్గా కొట్టేసిండ్రు. అంటే ఎవడు పెరుగు వాళ్ళ వాళ్ళ పార్టీ అగ్రకులాల పార్టీ. మా చూడు అగ్రకులాలలో సోనియా గాంధీ ఉన్నా పేదవాని గురించి ఆలోచన చేస్తుంది.
ఓకే
కనుక నా ఉద్దేశంలో ఇవాళ చూడు ఏది కర్ణాటకలో సిద్ధరామయ్య చేయలే. పాయింట్ ఏంటంటే మాది ఒక కల్చరే, basical ideology secular, second ideology social, ఇవి రెండే మాది ఆధారం.
ఓకే
ఇచ్చిన మాట నిలబెట్టుకునే కల్చర్ మాది అనేది నా ఉద్దేశం.
ఓకే అన్న, ధన్యవాదాలన్న.